అరసవల్లిలోని ఇంజరాపు మోహన్ రావు, ఎన్ హరి సూర్యప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఆదివారం రాత్రి దాదాపు ముప్పై మంది నిరాశ్రయులకు దుప్పట్లను పంపిణీ చేశారు. ప్రస్తుతం నగరంలో చలికి ఇబ్బందులు ఎక్కువగా ఉండటం వల్ల ఎంతోమంది నిరాశ్రయులు చలికి తట్టుకోలేక అనేక ఇబ్బందులు పడుతూ దాతల కోసం ఎదురు చూస్తున్నారు. అటువంటి తరుణంలో ఈ విషయం గమనించిన సూర్యనారాయణ దేవస్థానం దగ్గర పలు ప్రాంతాల్లో ఉన్న అనాథలకు, యాచకులకు దగ్గరుండి దుప్పట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమం చేయటం మాకెంతో సంతృప్తిని కలిగించిందని ఎన్ హరిసూర్యప్రసాద్, ఇంజరాపు మోహన్ రావు తెలిపారు. ఈ కార్యక్రమంలో నవతరం నవచైతన్య, బత్తిలి రమేష్, రెడ్ క్రాస్ నంది ఉమాశంకర్, బి వెంకటేష్, వడ్డి శ్రీను, వడ్డి శ్యామ్, సిక్కోలు స్వచ్ఛంద సేవా సమితి పొడుగు చరణ్, పెద్దపాడు సేవకులు బొట్టా సాయి కుమార్ పాల్గొన్నారు.